వ్యతిరేకించే వాళ్ళు, నా ఎదుగుదలను ఓర్చలేని అతి తక్కువ మంది అసూయపరులు మాత్రమే నా టికెట్ పైన కామెంట్ చేసినారు. ఊర్లో ఎవరు కామెంట్ చేయలే. కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలము, రాచమల్లు ఉన్నంతకాలము, రామరాజ్యంలో రాముడు ఉన్నంతసేపు హనుమంతుడు ఉంటాడు, జగన్ ఉన్నంతసేపు రాచమల్లు ఉంటాడు. దీని గురించి ఇంకా ఇంతకంటే ప్రశ్నే లేదు. అది ప్రత్యక్షమా పరోక్షమా, ఇటుపక్కన అటుపక్కన, సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, కాలాన్ని బట్టి, పరిస్థితులను బట్టి రాచమల్లు యొక్క పాత్ర మారుతుందేమో కానీ రాచమల్లు జగన్తో ఉండడం, జగన్ రాచమల్లుతో ఉండడం అనేది అత్యంత సహజం. నాకు అసమ్మతి నేతలు చెప్పుకోదగ్గ స్థాయిలో లేరన్న. అసమ్మతి నేతలు అనేవాళ్ళు నాకుండేది ఒకరే, ఒకరే, ఒక్కరే, శివచంద్రారెడ్డి ఒక్కడే అసమ్మతి నాయకుడు. మిగతా వాళ్ళు ఎవరూ లేరు నాకు అసమ్మతి నాయకులు. ఎవరన్నా ఉంటే మీరు చెప్తే నేను మాట్లాడుతా దాని మీద. ఒకటే కదా, ఒకరే ఒకరే, ఇద్దరు కూడా లేరు. నేను ఇర్ఫాన్ అసమ్మతి నాయకుడు అనుకోవడం లే. వీళ్ళు నా దగ్గరికి వచ్చిన వాడు నావాడు, ఇర్ఫాన్ అసమ్మతి కాదు, నథింగ్. రమేష్ యాదవ్ అసమ్మతి కాదు, పార్టీకి సర్వీస్ చేస్తున్నాడు, సేవ చేస్తున్నాడు, ఇబ్బంది లేదు. వెల్లాల భాస్కర్ తెలుగుదేశం లేక వినాడు, మురళిని మేము సస్పెండ్ చేసినాం. పార్టీలో ఉండి నన్ను అసమ్మతిగా మాట్లాడేది సోదరుడు శివచంద్రారెడ్డి మాత్రమే. శివచంద్రారెడ్డికి పార్టీ పిలిచి చెప్పింది, ప్రసాద్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచి ఆయన ఎన్నికకు గెలుపుకు ప్రయత్నం చేయమని చెప్పింది. అప్పటి నుంచి శివచంద్ర కూడా మౌనంగానే ఉన్నాడు, అసమ్మతి చర్యలు చేయడం లేదు. ఇంకా రేపో మాపో వారమో 10 రోజుల తర్వాత అయినా కానీ పార్టీ జెండా బట్టి రాచమల్లుకు ఎంపీ అవినాష్ గెలుపు కోసం శ్రమిస్తాడని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాను. కలిసి రమ్మని ఆహ్వానిస్తాను.